హాయ్ హలో ఎవ్రీవన్, నేనైతే శారీ షాపింగ్ కోసం అని చెప్పి కొంచెం రొటీన్గా డిఫరెంట్గా తేవాలని చాలా ట్రై చేశాను. సరే, మీ అందరూ నచ్చే శారీస్ వచ్చేది పెళ్ళిళ్ళ సీజను, ఇల్లు ఓపెనింగు, దీనివల్ల నేనైతే ఒక ప్లేస్కి అయితే స్టార్ట్ అయ్యాను. ఎక్కడికి వెళ్ళాను ఏంటి అనేది వీడియో చూస్తూ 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 ఉండగా మీకు కూడా అర్థమవుతుంది. మేము నైట్ బయలుదేరామన్నమాట. బయలుదేరి వెళ్తూ వెళ్తూ ఉండగా ఇంటి దగ్గర నేను ప్యాక్ చేసుకున్న బ్యాగ్ అంతా తీసుకుని ఫుల్ చలి ఉంటుందని చెప్పేసి స్వెటర్ అన్నీ పెట్టుకున్నాం. మేము ఒక 4 డేస్కి కావాల్సిన అరేంజ్మెంట్స్ చేసుకునే బయలుదేరామన్నమాట. నేను మా అబ్బాయి వెళ్ళాం. ప్రతిసారి రెగ్యులర్గా నేను మా హస్బెండ్ వెళ్ళేవాళ్ళం. ఈసారి కొంచెం మేము వెళ్ళే చోట లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంటుందని చెప్పి మా అబ్బాయిని తీసుకుని బయలుదేరాను. స్టార్ట్ అయ్యి బయలుదేరి వెళ్తున్నాము. హ్యాపీ జర్నీ చెప్పేసేయండి. ఇక మేమైతే బయలుదేరిన తర్వాత రోడ్ మీదకి వెళ్ళి ఆల్రెడీ బస్ టికెట్స్ ముందే బుక్ చేసి పెట్టుకున్నాం. బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. చెల్లి, స్వీటీ వీళ్ళంతా కూడా సెండప్ ఇవ్వడానికి వచ్చారు మా కోసం హ్యాపీ జర్నీ చెప్పడానికి. వాళ్ళ ఇల్లు అక్కడ దగ్గరే కాబట్టి వాళ్ళిద్దరూ నైట్ అక్కడికే వచ్చారు. ఇంకా ఇతను సాయి అందరూ వచ్చారు. సాయి అయితే షార్ట్ తీస్తున్నాడు మీ అందరికీ చూపించడం కోసం. బస్ అయితే వచ్చేస్తుంది, ఇంకా బయలుదేరాల్సిన టైం కూడా వచ్చేసింది. మీ అందరూ కూడా నన్ను హ్యాపీ జర్నీ చెప్పేసేయండి. చక్కగా బయలుదేరాం. బస్ అయితే వచ్చేసింది, మేము బుక్ చేసుకున్న బస్సు. మార్నింగ్ అయితే దిగాము అండ్ ఫ్రెష్ అప్ అయ్యాము. టిఫిన్ చేస్తున్నాము. టిఫిన్ చేసి మళ్ళీ ఇక్కడ నుండి మేము ఇంకో ఏరియాకి వెళ్ళి అక్కడ నుండి మేము ఫ్లైట్లో వెళ్ళాల్సి ఉంటుంది. నేను అంతా కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉంటాను. వీడియో అయితే కంటిన్యూ చూస్తూ ఉండండి. ఈలోగా నేను టిఫిన్ చేసేలోగా మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే ముందు సబ్స్క్రైబ్ చేసేసేయండి. ఇక క్యాబ్ అయితే బుక్ చేసేసాడు గణేష్. క్యాబ్ తీసుకుని ఎయిర్పోర్ట్కి అయితే బయలుదేరాము. ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి మ్యాక్సిమం 1 అవర్ టైం అయితే పట్టింది మాకు బస్ స్టాండ్ నుండి. క్యాబ్లోనే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మేము రైల్వే స్టేషన్కి వెళ్ళాము. మేమేమంటారు ఎయిర్పోర్ట్కి వెళ్ళాము. అక్కడంతా కొంచెం చెకింగ్, చెక్అవుట్ ఇవన్నీ ఉంటాయి కదా, ప్రాసెస్ అంతా కంప్లీట్ చేస్తున్నాడు గణేష్ అయితే. ఆ ప్రాసెస్లో మీకు ఏమేమిటి ఎలాగా మీకు చదువు రాని వాళ్ళు, తెలియని వాళ్ళు లేదా కొత్తగా వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే ఏమాత్రం ఇబ్బంది పడొద్దండి. అక్కడ మనకి కొంచెం లాంగ్వేజ్ ఒకటే అర్థం కాదేమో తప్ప ఉన్న ప్రాసెస్ అంతా కూడా మనకి అక్కడ ఎయిర్పోర్ట్లో చేయడానికి ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అయ్యేలాగా అక్కడ పర్సన్స్ అనేది మనకి చాలా హెల్ప్ చేస్తారు. తెలియని వాళ్ళు, కొత్త వాళ్ళు వెళ్ళామన్న భయమే లేదు. చాలామంది వేరు వేరు దేశాలకు వెళ్ళడానికి అందరూ చదువుకున్న వాళ్ళు ఉండరు కదా, పిల్లలు, పెద్దవాళ్ళు, ఉద్యోగాలు చేసేవాళ్ళు పిల్లలు ఉంటే పెద్దవాళ్ళు వెళ్ళేవడానికి ఎయిర్పోర్ట్కి వచ్చినప్పుడు వాళ్ళకి కావాల్సిన ప్రాసెస్ చేయడానికి ఎయిర్పోర్ట్లో అయితే మనకి అన్ని రకాల స్పెషాలిటీస్ ఉంటాయి. ఏజ్డ్ పర్సన్స్ వస్తే వాళ్ళకు కూడా వీల్ చైర్స్తో సహా ప్రొవైడ్ చేస్తారు. చక్కగా మనని తీసుకుని వెళ్ళి ఏరోప్లేన్లో కూర్చోబెట్టడంతో సహా వాళ్ళే చూస్తారనమాట. ఫ్లైట్లో సహా, ఫ్లైట్తో ఎక్కించడం వరకు, దించడం అంతాను మనకి అన్ని రకాల అనుకూలంగా ఉంటుంది. ఇక సూట్ కేస్కి అయితే మనం సీల్ చేసి మనం మరి బ్యాగ్ అయితే ఇచ్చేసేయాలి కదా ఎయిర్పోర్ట్లో. ఇచ్చేయడం కోసం అని చెప్పేసి గణేష్ అయితే కంప్లీట్గా మొత్తం ప్రాసెస్ కంప్లీట్ చేస్తున్నాడు. సరే మీకు కూడా చూపిద్దాము అని చెప్పేసి, వాడికి వచ్చు కాబట్టి చేస్తున్నాడు, రాని వాళ్ళు అయితే కంపల్సరీ హెల్ప్ తీసుకోండి, నో ప్రాబ్లం. మనకి ఇక ఈ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత ముందుకు వెళ్ళే ప్రాసెస్ కొంచెం అంతా కూడా నేను చూపిస్తూ ఉంటాను. నేను వెళ్ళేది బెనారసి వెళ్తున్నానండి. బెనారస్లో మనకి జకార్డ్స్, ఇలా చందేరీస్, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఇప్పుడు మార్కెట్లో రన్ అవుతున్నాయి. ఆ ఐటెం తీసుకురావాలంటే, అది ప్యూర్స్ తీసుకురావాలంటే ఇంక సాహసం చేసి వెళ్ళి తీసుకురావాల్సిందే అని బయలుదేరి వెళ్తున్నాము. ఇక నేను గణేష్ అయితే బయలుదేరాము. నైట్ బయలుదేరాం, మార్నింగ్ హైదరాబాద్ బస్ స్టాప్లో దిగాం. టిఫిన్ అంతా కంప్లీట్ చేసుకొని క్యాబ్ బుక్ చేసుకొని ఇగో ఇలా వచ్చేసామన్నమాట. ఇక్కడ ప్రాసెస్ కూడా కంప్లీట్ చేసుకొని మనం ఇంకా ముందు ప్రాసెస్కి అయితే వెళ్ళబోతున్నాము. ఓకేనా? ఇంకా చాలా రకాల వెరైటీస్ శారీస్ అన్ని ఎయిర్పోర్ట్ అయితే చూడండి, శారీస్ కూడా చూపిస్తాను ఇదే వీడియోలో. వీడియో స్కిప్ చేయకండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అన్నట్టుగా నేను ఈ మొత్తం అంతా కూడా చూపిస్తూ వస్తున్నాను. అలాగే మీకు కూడా చాలా యూజ్ ఉంటుంది. అండ్ చాలా చాలా బాగుంది. క్రిస్మస్ అప్పుడు ఇదంతా కూడా ఫుల్ డెకరేషన్ చేసినట్టున్నారు. న్యూ ఇయర్ ఒకటి జరిగింది కదా, చాలా బాగుంది. ఇంకా వెళ్ళి మేము అలా కొంచెం సేపు కూర్చున్నామన్నమాట. కొంచెం మేము ఎంత 8వ నెంబర్ దగ్గరికి వెళ్ళాలి, క్యాబిన్ దగ్గరికి. కానీ కొంచెం అక్కడ దాకా వెళ్ళినా వెయిట్ చేయడమే కదా అన్నట్టు 5వ నెంబర్ క్యాబిన్ దగ్గర కొంచెం సేపు వెయిట్ చేసాము. వెయిట్ చేసి మళ్ళీ అక్కడికి వెళ్ళి ఫోన్స్ కొంచెం ఛార్జింగ్ అయిపోతే ఛార్జింగ్ రీఛార్జ్ చేసుకొని పెట్టుకొని బయట అలా చూస్తూ చూస్తూ నడుస్తూ ఉన్నాం. ఎంత నడిచినా సరే మన ఊరంతా నడుస్తూ ఉంటాం, ఇంత నడిచేసామా అని తెలియనే తెలీదు. ఇక ఫ్లైట్ అయితే వచ్చేసింది. ఫ్లైట్ ఎక్కుతున్నాము. ఎక్కుతూ ఎక్కుతూ ఉండగా ఇదిగో ఇలా ఉందన్నమాట. మాది మధ్యలో వచ్చింది సీట్ అనేది. చక్కగా ఎక్కాము. కింద మమ్మల్ని తీసుకు రావడానికి కాకపోయినా కొన్ని మంది అయితే వేరే వేరే ఫ్లైట్స్కి బస్సెస్ కూడా దూరంగా ఉంటాయి కాబట్టి బస్సెస్లో ఎక్కించుకెళ్తారు. ఇక ఫ్లైట్ అయితే స్టార్ట్ అయింది. ఆకాశంలో మబ్బులు ఎంత అందంగా కనిపించాయంటే అంత బాగున్నాయి. నాతో పాటు మీరు చూడాలన్న ఉద్దేశంతో ఈ మబ్బుల్ని కూడా నేను క్యాప్చర్ చేశాను. చాలా బాగున్నాయండి. మంచు కొండలు వెన్న ముద్దల్లాగా అనిపిస్తాయి దగ్గరగా చూస్తే. మనం ఇంత ఎత్తుకు ఎగిరామా అన్నట్టు తెలియనే తెలీదు. అంత భయం ఏమి అనిపించలేదు. ఇక అయితే మేము దిగాల్సిన ప్లేస్ వచ్చేసింది. నేను అనుకున్నాను కొంచెం ఎయిర్పోర్ట్లో ఒకటే కూల్ ఉంటుందేమో అనుకున్నాను, కానీ బయట చూస్తే అంత మబ్బుతో కుమ్మేసింది అనమాట. ఫుల్ కూలు. బయటకైతే స్టార్ట్ అయ్యాము. వస్తూ వస్తూ ఉండగానే క్యాబ్లో వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత క్యాబ్ డ్రైవర్ అయితే ఒక చోటుకి తీసుకొచ్చాడు. మేము అడిగిన ఏరియాలోనే ఇది కూడా ఉంది. శారీస్ అయితే ఇక్కడ నేస్తున్నారు.
మ్యాక్సిమం అక్కడ క్యాబ్ కోసం మనం వెయిట్ చేసి బయటకు వచ్చిన తర్వాత 1.5 అవర్ నుండి 2 అవర్స్ వరకు మనకి పట్టింది. ఇక్కడ మగ్గాల దగ్గర శారీస్ ఎలా నేస్తారో అక్కడికి వచ్చాము. కానీ అక్కడ నాకేమీ అంత మోడల్స్ ట్రెండీగా అనిపించలేదు, కొంచెం బరువుగా అనిపించే శారీస్. సరే అని చెప్పేసి నేను మళ్ళీ వేరే చోటుకైతే స్టార్ట్ అయ్యి వెళ్ళాము. ఇంకా మళ్ళీ ఇదంతా కాదు, ఒక రూమ్ తీసుకొని ఫ్రెష్ అయిపోయి రేపటి నుండి క్లియర్గా చూద్దాం అన్నట్టు అనుకుంటూ సరే అని చెప్పి వేరే ప్రాసెస్కి వెళ్ళాము. అక్కడ రూమ్ తీసుకున్నాము, అక్కడ ఫ్రెష్ అయ్యాం. మర్నాడు నుండి షాపింగ్ అయితే స్టార్ట్ చేసాం. ఇదిగో ఇలా స్టార్ట్ అయినాయి ఇక్కడ శారీస్ అన్నీ కూడా. ఎక్కడ కటింగ్ జరగకుండా ఫుల్ శారీసే ఇలా వచ్చేస్తాయండి. మొత్తం ఇవన్నీ పాలిషింగ్ అవుతున్నాయి శారీస్. ఇలా ఉంటాయి మిషన్లోకి వెళ్ళి ఏ శారీకి ఎన్ని మీటర్స్ ఉండాలి, బ్లౌజ్ ఎక్కడ ఏంటి అనేది అందిట్లోనే రోలింగ్లోనే కట్ చేస్తూ ఉంటారు. మొత్తం ఒకే టైప్లో మనకి కలర్ చేంజ్ అవుతుంది కానీ శారీ అనేది ఫుల్ డిజైన్ అనేది రన్ అవుతూనే ఉంటుంది అనమాట. మిషన్లో కింద మంట మండుతూ ఉంటుంది, అది మనకి క్లియర్గా మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఆ మంట పండే ప్రాసెస్లో శారీ అనేది రోలింగ్ వేడెక్కడంతో బాగా అవుతూ ఉంటుంది. సరే మేము మార్నింగ్ టిఫిన్ చేయడానికి వెళ్ళాము. ఇడ్లీ అండ్ గారె తీసుకున్నాము. అదైతే ఇడ్లీ అయితే దోశ పిండితో వేస్తారు. అబ్బా సర్లే ఇంకా అదంతా ఎందుకు కానీ బట్టల్లోకి అయితే వచ్చేసాం. ఇదిగో ఇలా ఇది ఒక లోన చాలా గుడారంలా అనిపిస్తూ ఉంటుంది. ఏది షాపింగ్ మాల్లా పెద్ద పెద్ద డెకరేషన్స్తో అక్కడ ఏమీ ఉండవు, ఇలా గుట్టలు పోసేసి ఉంటాయి. మనకు కావాల్సిన ప్రాసెస్లో కాస్ట్ని బట్టి, మనం పెట్టే మోడల్ని బట్టి ప్యూర్స్ కావాలా, సెమీ కావాలా. సెమీ అనేది వీళ్ళ దగ్గర ఉండదు, వీళ్ళంతా డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి వీళ్ళ దగ్గర వైట్ శారీస్ దొరుకుతాయి. మనం కావాలంటే ఓన్గా మనం డైయింగ్ చేయించుకోవచ్చు, డిజైన్ చెప్పి చేయించుకోవచ్చు, అన్ని రకాల ప్రాసెస్ వీళ్ళ దగ్గర ఉంటుంది. నేను తీసుకున్న వాళ్ళ దగ్గర ఇదిగో ఇవన్నీ తయారయ్యి ఇలా అయితే లాట్స్లో గుమ్మరించి ఉన్నాయి. ఇక్కడ నుండి పాలిషింగ్కి వెళ్ళలేదు కాబట్టి శారీస్ మీకు క్లియర్గా తెలియట్లేదు. ఇవైతే నేను తీసుకున్న తర్వాత మళ్ళీ పాలిషింగ్కి అవంతా ప్రాసెస్ ఉంటుంది, అది కూడా మేమే చేయించి మేమంతా తీసుకుని రావడానికి కొంత టైం పట్టింది. శారీస్ అయితే మన దగ్గరికి త్వరలోనే ఒక 2-3 డేస్లోనే వచ్చేస్తాయి. ఈ వీడియో అప్లోడ్ అయిన తర్వాత అన్బాక్సింగ్ వీడియోస్ కూడా వస్తాయి చూడండి. ఇక్కడైతే డైయింగ్ చేయించే కాడ ఒకళ్ళైతే నాకు కోలాటానికి ఆర్డర్ పెట్టారు కదా అని చెప్పి ఓన్గా నేను కొన్ని వైట్ శారీస్ తీసుకున్నాను. వాళ్ళు చెప్పిన కలర్లో మేము డైయింగ్ చేపిస్తున్నాం. ఇదైతే వేరే వాళ్ళు చేయించుకుంటున్నారు ఫంక్షన్ కోసం వైట్ అండ్ రెడ్ కాంబినేషన్లో. ఎలా వాటర్లో వాష్ చేస్తారు, ఎలా డైయింగ్ అవుతుంది ఏంటి అనేది కూడా నేను ఈ వీడియోలో వీలైనంత వరకు చూపించడానికి షార్ట్స్ ఎప్పటికప్పుడు అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తూనే ఉన్నాను. నచ్చిన వాళ్ళు ఇలా మంచి మంచి శారీస్ కోసం నేను నెక్స్ట్ ఎక్కడికి వెళ్తాను, ఎలాంటి శారీస్ తెస్తాను, ఎలాంటి ఆఫర్స్ పెడతాను తెలుసుకోవాలనుకున్న వాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇదంతా పెద్ద ప్రాసెస్, ఇదంతా కూడా చాలా సన్నటి సందులతో కూడుకున్న వాతావరణం, కొంచెం కన్ఫ్యూజన్గా కొంచెం కష్టంగా ఉంటుంది. ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక్కొక్క ప్రాసెస్ అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడికి వచ్చేసి దువ్వాడ మాధురి గారు, దువ్వాడ శ్రీను గారు వచ్చారు. ఈవినింగ్ వాళ్ళు కూడా ఖరీదు కోసమే వచ్చారు. మేమైతే ఇంకా గంగాహారతికి వెళ్ళాము.
ఇక్కడ కొన్ని శారీస్ నేను తీసుకున్నవి పాలిషింగ్ కంప్లీట్ అయినాయి, వచ్చేసాయి అన్నమాట. ఫినిషింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఎలా ఉన్నాయి ఏంటి చూడమని చెప్పేసి అన్న చెప్తున్నాడు. వాళ్ళకి పూర్తిగా తెలుగు అయితే రాదు, అస్సలు పూర్తిగా కాదు, కొంచెం కూడా రాదు. ఇది ప్లెయిన్లో అన్నమాట. ప్లెయిన్ శారీ తీసుకున్నాను. కింద వచ్చేసి మనకి చక్కగా బార్డర్ వస్తుంది. దీనికి అలంకారీ బ్లౌజ్ పేరప్ చేస్తే చాలా బాగుంటుంది అన్నట్టు ఒక డిఫరెంట్ లుక్లో ఒక శారీ ట్రై చేశాను. ఇంకా ఉన్నవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్. ఇక్కడ ప్యాక్ చేస్తున్నదంతా మందే ప్యాకింగ్ అంతా కూడా. పాలిష్ కంప్లీట్ అయిన శారీస్ కౌంటింగ్ చేస్తున్నారు. కౌంటింగ్ చేసి మేమే దగ్గరుండి ప్యాకింగ్ చేయించుకుని తీసుకొస్తున్నాం.